Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో వక్రగతిని వదిలి రుజుమార్గంలో పయనిస్తున్నటువంటి యొక్క గురుగ్రహ ప్రభావం వల్ల మీనరాశి వారికి ఎలాంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయో చూద్దామండి. మీనరాశికి అధిపతి గురుగ్రహం. ఈ యొక్క గురుగ్రహం ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుండి కూడా మేషరాశిలో ఉన్నా కూడా గత ఆరు నెలల పాటుగా రాహుతో కలిసి గురుచండాల యోగంలో ఉన్నారు. మరికొంతకాలం వక్రగతిలో ఉన్నారు. మరి అలాంటప్పుడు ఎలాంటి శుభ ఫలితాలు ఇవ్వగలుగుతారు అని అంటే, ఇచ్చే ఫలితాల్లో డిలే, ఉత్సాహం లేకపోవడం, ఉద్యోగంలో టెన్షన్స్, ఇవన్నీ కూడా చాలా చూ చవి చూసి ఉంటారండి. అదేవిధంగా ఏలినాటి శని మొదటి దశ కూడా మీకు మొదలైంది జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు నుండి కూడా. కాబట్టి కొంత స్ట్రగుల్ పీరియడ్ ఉండి ఉంటుంది. కానీ ఇప్పుడు రాశాధిపతి మీ యొక్క దశమాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహం వక్రగతిని వదిలేశారు, రుజుమార్గంలో ముందుకు వెళ్తున్నారు. మే ఒకటవ తారీఖు వరకు కూడా, అది కూడా మిత్రక్షేత్రం కుజుడింట ఉన్నారు. ఆ యొక్క కుజుడు ద్వితీయ నవమాధిపతికి ఆధిపత్యం వహిస్తారు, అధిపతి అయి ఉన్నారు మిత్రక్షేత్రం కాబట్టి రెండవ స్థానం. ఏంటంటే ముఖ్యంగా మీలో మార్పు, ఎనర్జీ లెవెల్స్ బాగా ఉంటాయండి. గతంలో నిరుత్సాహం, పట్టుదల ఉన్నా కూడా అవకాశం లేక ముందుకు వెళ్ళలేకపోవటం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అంటే ల్యాక్ ఆఫ్ మోటివేషన్ అనేది మీరు చూసి ఉంటారు. ఇప్పుడు ఏంటంటే ఒక మోటివేషన్ తోటి, ఒక ధైర్యంతో, ఎస్ I can do అనే భావనతోటి ముందుకు వెళ్తారు. ఆ మార్పు మొదటిగా వస్తుందండి. మీ వాక్లో కూడా క్లారిటీ, కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ద్వితీయంలో కూడా ఉన్నారు. ధన కుటుంబ స్థానం, బంధుమిత్రుల సమాగమనం, కుటుంబంలో కొత్త వ్యక్తుల ఆగమనం, కుటుంబంలోని కుటుంబ సభ్యులకు ఎవరికైనా వివాహం జరగడం ద్వారా కొత్త వ్యక్తి మీ మీ కుటుంబంతో ఆహ్వానించడం, లేదు అంటే సంతానం కలగడం వల్ల కూడా సో కుటుంబంలో వృద్ధి అనేది జరుగుతుంది. ఎవరైతే కుటుంబ వ్యాపారం, ఫైనాన్స్, ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాం, ఇలాంటివి చేస్తూ ఉంటారో, ధన సంబంధమైన ఒత్తిళ్ళు కానీ, కొంతమంది పబ్లిక్ కమ్యూనికేషన్లో ఉంటారు, మోటివేటర్స్గా ఉంటారు, గురువులుగా ఉంటారు, టీచర్స్గా ఉంటారు, బ్యాంకింగ్లో ఉంటారు, ఇలాంటి వారందరికీ కూడా బాగుంటుంది. This is the best period అని చెప్పవచ్చు. ఈ నాలుగు నెలలు కూడా జనవరి ఒకటో తారీఖు మొదలెడితే May two thousand twenty four వరకు కూడా మంచి పీరియడ్ అని చెప్పవచ్చండి. మరి కొంతమంది లోన్స్ ద్వారా ధనం తీసుకొని ఇబ్బంది పడి ఉంటారు. అవి కూడా మెల్లమెల్లిగా ఆ లోన్స్ కొంచెం కొంచెం క్లియర్ చేయడం జరుగుతుంది. ఇంకొంతమంది లోన్స్ అప్రోచ్ అయ్యి ప్రాపర్టీ ఇన్వెస్ట్ చేయడం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ద్వితీయంలో ఉన్నటువంటి యొక్క గురుగ్రహ దృష్టి ఆరవ స్థానం మీద పడుతూ ఉందండి. కాంపిటీషన్, ఉద్యోగాలకి కాంపిటీటర్స్ ఉంటారండి. అలాంటి వాటిలో మీరు మీనరాశి వారై ఉంటే ఉద్యోగంలో మీకు ముందుగా వస్తుంది. అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. అలాంటి పిల్లలకు కూడా, విద్యార్థులకు కూడా బాగుంటుంది. ఏదైనా గవర్నమెంట్ సంబంధమైన నోటిఫికేషన్ పడి ఉండి ఈ ప్రాంతంలో ఈ నాలుగు నెలల కాలంలో కనుక పరీక్షలు కానీ లేకుంటే ఇలాంటివి ఏమైనా ఉంటే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటే వాటిలో కూడా ఒత్తిడిని సాధించడం, ఉత్సాహంగా ముందుకు వెళ్ళటం, ధైర్యంగా రాయటం అనేది కూడా కనపడుతూ ఉందండి. అంటే మానసిక స్థైర్యం పెరుగుతుంది, మీ యొక్క వాక్చాతుర్యం కూడా బాగా ఉంటుందండి. మీరు చేసే పనులకి కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా పెరుగుతుందని చెప్పవచ్చు. కాకపోతే ద్వితీయంలో గురుడు కుజుడంట ఉన్నాడు. ఇతరులను విమర్శించడం కానీ, ఎదుటి వారిని లో తక్కువ చేసి మాట్లాడడం ఇలాంటి చేయడం వల్ల కోట్లాటలు పెరగడం, దూరం అవ్వటం అని జరుగుతుంది. కొన్ని కొన్ని అవకాశాలు కూడా కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ద్వితీయ వాక్కు స్థానంలో గురుడు ఉన్నారు కాబట్టి you have to speak positive words, అంటే మంచి మాటలే మాట్లాడాలి. ఎందుకంటే ఎంత సహాయం చేసినా కూడా అంతే అంటూ ఉంటారు, చేతితో చేసే సహాయము నోటితో చేసే గాయం అనేది లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి so be positive with your words. మరి పదవ స్థానం మీద కూడా గురుడు యొక్క దృష్టి ఉందండి. ఉద్యోగం లేని వారికి, నిరుద్యోగులు అయితేనేమి, లేదు అంటే కనుక ఏదన్నా ఇంకో మంచి ప్యాకేజ్ కోసం, మంచి బ్రాంచ్ కోసం, అవకాశాల కోసం ఎదురు చూస్తూ కనుక ఇంటర్వ్యూస్ అటెండ్ చేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఈ నాలుగు నెలల కాలంలో this is the best time అండి. మీరు అనుకున్నటువంటి కార్యక్రమం, అనుకున్నటువంటి ఉద్యోగం సంపాదించే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. మరి ఈ యొక్క వృత్తిపరంగా చూసుకున్నాం, సహకారం అంటే మీకు ఒక ప్రమోషన్ కానీ ఇంక్రిమెంట్ కానీ ఇలాంటివి ఎప్పుడు వచ్చే అవకాశం ఉందని అంటే ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ యొక్క పదిహేను మార్చి వరకు కూడా ఈ యొక్క ద్వితీయ నవమాధిపతి కుజుడు లాభస్థానంలో ఉంటారు. అదేవిధంగా ఉచ్చ స్థానంలో ఉంటారు. మకరంలో ఉన్నంతకాలం కూడా మీకు ప్రమోషన్లకి, ఇంక్రిమెంట్లకి, నేమ్ అండ్ ఫేమ్, మీ యొక్క సీనియర్ సహకారం ఇవన్నీ కూడా అందిపుచ్చుకునే అవకాశం మనకు ముఖ్యంగా పదిహేను మార్చి వరకు బలంగా ఉందండి. పదహారు మార్చి నుంచి ఇరవై ఏడు ఏప్రిల్ వరకు కూడా మీ యొక్క పెద్దల యొక్క ఆస్తి రావటం, కుటుంబ తగాదాలు ఏమన్నా ఉన్నా క్లియర్ కావటం, లేదంటే మీరు ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయడం, అది రైట్ వేలోనే వెళ్ళటం అనేది మనకు బలంగా కనపడుతూ ఉంది. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా గతంలో ఏదైనా మీకు అనారోగ్య సమస్యలు కానీ ల్యాక్ ఆఫ్ మోటివేషన్ కూడా ఉంటే కూడా వాటి నుండి కూడా బయటపడతారు, ఉత్తేజంగా ఉంటారు. సో కాబట్టి ఏంటంటే this is the best time to utilize. ఇలాంటి సమయాన్ని ఉద్యోగాలు అయితేనేమి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయితేనేమి, ముఖ్యంగా సర్వీస్ పరంగా అయితేనేమి బాగా ఉపయోగించుకుంటే బాగుంటుందండి. అదేవిధంగా ద్వితీయంలో ఉన్న గురుడు ఆరవ స్థానం మీద పడుతూ ఉంది. సో remedies పరంగా చూసుకుంటే ముఖ్యంగా శివారాధన, సూర్యారాధనతో పాటుగా సర్వీస్ చేయటం, పూర్ పీపుల్ కానీ డిజేబుల్డ్ పీపుల్ కానీ సర్వీస్ చేస్తూ ఉంటే ఆరవ స్థానం మీద గురుదృష్టి ఉంది. ద్వితీయము మరియు ఈ యొక్క భావాలు వృద్ధి చెందుతాయి. అష్టమ స్థానం మీద గురుడు దృష్టి ఉంది. మీకు ఏదైనా కూడా లీగల్ ఇష్యూస్ ఉండి ప్రాపర్టీ సమస్యలు ఉంటే వాటి నుండి కూడా కొంత ఉపశమనం కలుగుతుంది, పాజిటివిటీ మీకు వస్తుంది. అదేవిధంగా ఇన్సూర్డ్ అమౌంట్ ఏదైనా రావాల్సి ఉంటే కూడా ధనం వచ్చే అవకాశం కూడా చాలా బలంగా కనపడుతుంది. ఇన్సూరెన్స్ రంగాల్లో ఉన్నవారికి కూడా బాగుంటుంది. సేవాభావం డాక్టర్స్కి కూడా బాగుంటుంది. ఎందుకంటే ఆరవ స్థానం అంటే రోగస్థానం, ఎనిమిది అంటే డయాగ్నోసిస్, పది అంటే ప్రొఫెషన్. కాబట్టి డాక్టర్లకి కూడా బాగుంటుంది, లాయర్లకి కూడా, ఇండివిజువల్ ప్రొఫెషన్ చేసేవారికి కూడా బాగుంటుందని చెప్పవచ్చండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.